క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకుని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోకి వెళదామండి. మార్కు రాసిన సువార్త 13వ అధ్యాయం, మార్కు రాసిన సువార్త 13వ అధ్యాయం 23వ వచనం నుంచి.
మీరు జాగ్రత్తగా ఉండుడి.
మీరు జాగ్రత్తగా ఉండుడి, ఇదిగో సమస్తమును మీతో ముందుగా చెప్పి ఉన్నాను.
ఇదిగో సమస్తమును మీతో ముందుగా చెప్పి ఉన్నాను.
ప్రార్థన చేసుకున్నాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టాడు. దేవుడు కొంతమంది కొంత జనాన్ని కొందరిని దేవుడు చాలా విధంగా, చాలా గొప్పగా, చాలా విధంగా దేవుడు వాడుకుంటాడు. వాడుకునే విధానాలు కూడా ఉన్నాయి. బైబిల్ గ్రంథంలోని ఎంతోమంది ప్రవక్తలను సేవకులుగా, బోధకులుగా, దైవజనులుగా, ప్రవక్తలుగా, ప్రవక్తీలుగా చాలా మందిని దేవుడు వాడుకున్నారు. అలాగే తర్వాత శిష్యులు, అపోస్తలులుగా చాలా మందిని దేవుడు ఎక్కువగా వాడుకున్నారు. అలాగే ఈ లోకంలో మరి సేవకులుగా పిలువబడుతున్న వారిని మరి చాలా మందిని కూడా ఎక్కువ దేవుడు వాడుకుంటున్నాడు. ఆ వాడుకునే విధానం దేవుడు వాడుకున్నాడంటే అందరినీ వాడుకోడా దేవుడు అని అంటే అందరినీ వాడుకోవడానికి దేవుడు సిద్ధమే. కానీ దేవుడు చెప్తున్న విషయం ఏంటంటే నువ్వు ఎలా ఉండాలి? అందుబాటులో ఉండాలి. ప్రతి ఒక్క వ్యక్తిని గురించి కూడా చెప్తున్న వ్యక్తి ఒక అతని పేరు అయితే నాకు అంత ఐడియా లేదు, కానీ ఒక వ్యక్తి జార్జ్ ముల్లర్ గారా ఎవరో ఒక వ్యక్తి, ఆ వ్యక్తి మ్యాప్ను చూసి ప్రార్థన చేసేవాడు. మ్యాప్ను చూసి ప్రార్థన చేస్తూ ఉంటే అతనికి ఆ మ్యాప్లోని ఇండియా కనపడ్డదంట. ఆ ఇండియా మీదే ప్రార్థన చేస్తూ ఉండగా అతనికి వచ్చిన ఆలోచన ఏంటంటే, ఈ ఇండియాకే సువార్తనే, ఈ ఇండియాకే దేవుని గురించి తెలపాలి, దేవుని గురించి చెప్పాలని అతను ప్రింటర్ అంటే పత్రికలో ఇవి ప్రింట్ చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అలా చెప్పినప్పుడు వాళ్ళు అన్నారంట, దేవుడు తగిన సమయమున దేవుడు చూసుకుంటాడో, దేవుడు ఆడుకుంటాడో, నువ్వు ఇల్లని చెప్పారట, నువ్వు ఆగని చెప్పారట. ఆ తర్వాత ఏంటి ప్రభు ఇలా జరిగింది, నేను ఇలా సువార్తనే మరి ఇంకా అనేకుల ద్వారా వాళ్ళకి మరి పంపించి తర్వాత ఇలా చెప్పించాలి, ఇలా నేర్పేయాలి, అన్నీ చేపియాలనుకుంటే ఇలా జరిగింది ఏంటి ప్రభు అని అంటే, అప్పుడు దేవుడు అన్న విషయం ఏంటంటే, ఇదిగో నువ్వు ఎవరో వెళ్ళటం కాదు, ఎవరో వెళ్ళడం కాదు, నువ్వే వెళ్ళాలి. నేను వెళ్ళటం ఏంటి ప్రభు, నాకు చదువు లేదు, ఏమీ లేదు, నాకు అంత ఇది లేదని అంటే కాదు, నువ్వే వెళ్ళాలి. ఒకటి నువ్వు వెళ్ళాలి అని అంటే నువ్వు నాకు ఎలా ఉండాలని అంటే నిన్ను వాడుకోవాలంటే నాకు అందుబాటులో ఉండాలి. బైబిల్ గ్రంథంలో ప్రతి ఒక్కరి గురించి చెబుతున్న విషయం అదే. యెహోషువ గారితో అదే చెబుతారు, యెహోషువ నువ్వు ఈ గ్రంథాన్ని ధ్యానించాలి, పాటించాలి, నువ్వు కుడికి కానీ ఎడమకు కానీ తొలగకూడదని చెప్తారు. అలా దేవుడు చాలా సందర్భాల్లో చాలా విషయాల్లో దేవుడు ఆయనకు దగ్గరగా ఉన్న వాళ్ళనే, ఆయన హత్తుకొని ఉన్న వాళ్ళని దేవుడు ఎప్పుడు కూడా విడిచిపెట్టడు. వాక్యం బోధించేటప్పుడు, వాక్యం చెప్పే సందర్భాల్లో దేవుడు చెప్తున్న విషయం మత్తయి గారు రాసిన సువార్త 10:20లో, మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుచున్నాడే కానీ మాట్లాడువారు మీరు కాదు అనని చెప్పారు. అలాగే మనం మాట్లాడే సందర్భంలోనే ఆ దేవుడు చాలా అద్భుతంగా మాట్లాడతారండి. మన వాక్యాలు ఏమి రాసుకోవటం అని అంటే చదువుకోవాలి, వాక్యాన్ని ధ్యానించాలి, పరిశోధించాలి, సిద్ధపడాలి. కానీ నువ్వు వెళ్ళిన ప్రదేశంలో ఎక్కడ ఏం మాట్లాడాలన్నది దేవుడు నీకు ఆలోచనిస్తాడు. ఇప్పుడు అంశం, పాఠం పేరు రాసుకోండి, చెప్తాను. ఇదిగో ముందుగానే సమస్తమును, ఇదిగో సమస్తమును ముందుగానే చెప్పి ఉన్నాను. లేకపోతే మీరు ఎలా రాసుకుంటారంటే, దేవుడు ముందుగానే ప్రతి ఒక్కటి చెప్పి ఉన్నాడు. దేవుడు ముందుగానే ప్రతి ఒక్కటి చెప్పి ఉన్నాడు. ఒక పాప పొద్దున కింద మెసేజ్ ఏం పెట్టారంటే, తల్లి తల్లి పాప మంచిగా పాట పాడేవని యూట్యూబ్లో పెట్టారు. ఏం మంచిగా పాడింది పాప ఈ పాటనని పొద్దున ఆ పాట పెడితే ఆ పాప పాడిన పాటలో అర్థం ఉందండి. అరే నీకు ముందే తెలుసురా, సమస్తం నీకు ముందే తెలుసురా, కానీ నువ్వు మారవరా అనే ఆ సాంగ్ ఆ పాప పాడిందంటే అసలు నాకు ఆ పాట వినంగానే సమస్తం ముందే తెలుసురా నీకు, కానీ నువ్వు మారవరా. అసలు ఆ పాట వింటే భలే అద్భుతంగా ఉండిద్దండి. అంటే ఆ పాప పాడిన పాటలో చూడండి, ఇక్కడ ఉన్న అర్థం కూడా ఇదేనండి. ఇప్పుడు చెప్పే పాఠం కూడా ఇక్కడ చూడండి, మార్కు గారు రాసిన సువార్త 13వ అధ్యాయం 23, 13వ అధ్యాయం మొత్తం కూడా చూస్తే దేవుడు సమస్తం కూడా ముందే చెప్పారు, మొత్తం ముందే చెప్పారు. చెప్పిన దేవుడు ప్రతి ఒక్కరికి కూడా తెలియపరుస్తుండు. అంటే ఇప్పుడు పాపం చేయకూడదని నీకు తెలియదా? తెలుసు. ఆ పాప పాడిన పాటలో ఉంది అర్థం నీకు తెలుసురా మొత్తం, కానీ నువ్వు పాపం మానవరా, నువ్వు మారు మనసు పొందవరా. అసలు ఆ పాట చాలా అద్భుతంగా ఉందండి. అలాగే అవన్నీ పాట అనేది ఎలా రాస్తారంటే బైబిల్ గ్రంథంలో తీసుకొని క్రైస్తవులు రాస్తారు. బైబిల్ గ్రంథంలో తీసుకొని ఆ మాటలనే పాటలుగా రాస్తారు చాలా మంది. ఇక్కడ సమస్తం కూడా ముందే తెలియపరిచిండు దేవుడు. ఇదిగో నువ్వు దొంగతనం చేయకూడదని నీకు తెలియదా? పొగ తాగకూడదని నీకు తెలియదా తప్పు అని? మద్యం తాగకూడదని నీకు తెలియదా? వ్యభిచారించకూడదని నీకు తెలియదా? సినిమాలు చూడకూడదని నీకు తెలియదా? సీరియల్ చూడకూడదని తెలియదా? బూతులు మాట్లాడకూడదని నీకు తెలియదా? నీకు తెలియకుండా ఏదుంది? ఇది తప్పు అని నీకు తెలియదా? నీకు ప్రతి ఒక్కటి తెలుసు, కానీ నువ్వేం చేస్తున్నావు? తెలిసే నువ్వు చేస్తున్నావు. ఇదిగో ప్రార్థన చేసుకోవాలని నీకు తెలియదా? కానీ ప్రార్థన చేసుకో. ప్రార్థనకు వెళ్ళాలని నీకు తెలియదా? తెలుసు, కానీ వెళ్ళవు. దేవుడు ప్రతి ఒక్కడి కూడా సమస్తం ముందే తెలియపరిచారు. ఎందుకో తెలుసండి, నువ్వు ఈ లోకం విడిచిన తర్వాత ఆడికి వెళ్ళిన తర్వాత ఏనాయనా తప్పు ఎందుకు చేసినావు, దొంగతనం ఎందుకు చేసినావు, పొగ ఎందుకు తాగినావు, మద్యం ఎందుకు తాగినావు, వ్యభిచారం ఎందుకు చేసినావు అని అంటే, ప్రభువా నాకు ఈ తెలియదు ప్రభా, ఇటు చేస్తే తప్పని నాకు తెలియదు ప్రభా అని అంటే బైబుల్ గ్రంథంలో అప్పుడు చూపిస్తారు వాక్యాలు. ఇదిగో నాయన పలానా సాటి ఇది ఉంది, ఇది నీకు తెలియదా? తెలియదా? తెలుసు. ధనవంతుడికి, లాజరు ధనవంతుడి సందర్భంలో ధనవంతుడికి తెలియదా? తెలుసు. తెలిసే ఏం చేశారు? తప్పులు చేశారు. అదే దేవుడు ముందే స్పష్టంగా చెబుతున్నారు. నీకు జాగ్రత్తలు, మనందరికి జాగ్రత్తలు చెబుతున్నారు. చూడండి, అది చదివి మనం ఇక ముగింపు చేసుకుందాం. మార్కు గారు రాసిన సువార్త 13వ అధ్యాయం 23వ వచనం, మీరు జాగ్రత్తగా ఉండుడి, ఇదిగో సమస్తమును మీతో ముందుగా చెప్పి ఉన్నాను. చూశారండి, ఇదిగో జాగ్రత్తగా ఉండుడి, సమస్తం మీతో చెప్పి ఉన్నా. శిష్యులతో చెప్తున్న సందర్భం అంటే, శిష్యులతో చెప్తున్న సందర్భం అంటే యేసుక్రీస్తు ప్రభువారు ప్రతి ఒక్కరిని ఏమని చేయమన్నారు? పిల్లలకి చేయమన్నారా? కొడుకులు చేయమన్నారా? దాసులు చేయమన్నారా? ఏం చేయమన్నారు యేసుక్రీస్తు ప్రభువారు? ఇదిగో సమస్త జనులను మీరు ఏం చేయాలి? శిష్యులుగా చేయండి అని చెప్పారు. అంటే ఇక్కడ చెప్తున్న సందర్భం ఎవరికి? శిష్యులకి. అంటే అందరికీ యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేస్తున్నారు? చెప్తున్నారు, ఇదిగో జాగ్రత్తగా ఉండుడి, ఇదిగో సమస్తమును మీతో ముందుగా చెప్పి ఉన్నాను. అసలు ఏమేమి విషయాలు చెప్పారో కొన్ని విషయాలు అక్కడ చూడండి. 24 నుంచి, ఆ దినములలో ఆ శ్రమ తీరిన తరువాత చీకటి సూర్యుని కమ్మును, చంద్రుడు తన కాంతినియ్యడు, ఆకాశం నుండి నక్షత్రములు రాలును, ఆకాశమందలి శక్తులు కదిలింపబడును. అప్పుడు మనుష్య కుమారుడు మహాప్రభావంతోను మహిమతోను మేఘారూఢుడై వచ్చుట చూచెదరు. అప్పుడు ఆయన తన దూతలను పంపి భూమి అంతము మొదలుకొని ఆకాశమంతము వరకు నలుదిక్కుల నుండి తాను ఏర్పరచుకుని వారిని పోగు చేయించును. ఇక్కడ ఒక ఉపమానం కూడా చెప్పారు. అంజూరపు చెట్టును చూసి ఒక ఉపమానం నేర్చుకోండి. దాని కొమ్మ ఇంకా లేతదై చిగురించినప్పుడు వసంతకాలం సమీపంగా ఉన్నదని మీకు తెలియను.
వసంతకాలం ఆ ప్రకారం మీరీ సంగతులు జరుగుట చూసినప్పుడు ఆయన సమీపమునే ద్వారము దగ్గరనే ఉన్నాడని తెలుసు.
ఆ ప్రకారమే మీరు ఈ సంగతులు జరుగుట చూసినప్పుడు ఆయన సమీపమునే ద్వారముల దగ్గరనే ఉన్నాడని తెలుసుకునుడి.
ఇవన్నీ
సమీపం అనగా దగ్గరగా, ఆయన దగ్గరగా ఉన్నాడని మీరు తెలుసుకునండి. ఇవన్నీ జరుగు వరకు ఈ తరము గతింపదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఆకాశమును భూమియును గతించును గాని నా మాటలు గతింపవు.
నా మాట.
నాయన, నేను చెప్పేది బైబిల్ గ్రంథంలో ప్రతి ఒక్క మాట, ఏ మాట కూడా గతింపదు అని చెప్తున్నారు. తర్వాత ఏమని చెప్తున్నారు? ఆ దినమును గూర్చియు ఆ గడియను గూర్చియు తండ్రి తప్ప ఏ మనుషుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరుగరు. యేసుక్రీస్తు ప్రభు రాకడ గురించి ఎవరికి తెలుసు? తండ్రికి మాత్రమే తెలుసు. ఇదిగో నాయన, మీరు ఎలా ఉండాలి? జాగ్రత్తగా ఉండాలి. మీకు సమస్తాన్ని తెలియపరుస్తున్నా, మీకు సమస్తం చెబుతున్నా, కానీ నువ్వు ఏం చేస్తున్నావు? నిర్లక్ష్యం చేస్తున్నావు. తర్వాత ఆయన రాకడ గురించి చెప్తున్నారు చూడండి. జాగ్రత్త పడుడి, మెలకువగా నుండి ప్రార్థన చేయుడి, ఆ కాలం ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు. నేను ఎప్పుడు వస్తానో నాకు తెలియదు. ఎవరికి తెలుసు? తండ్రికి తెలుసు. ఎవరెవరికి తెలియదంట?
ఏ మనుషుడికైనను, పరలోకమందలి దూతలకైనను, కుమారుడికైనను తెలియదు. ఏంటది? యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడు వస్తారు ఎవరికి తెలుసు అంటే తండ్రికి తెలుసు. అందుకని మీరు ఎలా ఉండాలంటే మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి, మీరు జాగ్రత్త కలిగి ఉండుడి. ఆ కాలం ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు. ఒక మనుషుడు తన దాసులకు అధికారం ఇచ్చి ప్రతి వానికి వాని వాని పని నియమించి మెలకువగా నుండుమని ద్వారపాలకునికి ఆజ్ఞాపించి ఇల్లు విడిచి దేశాంతరం పోయినట్టే ఆ కాలం ఉండును. ఇంటి యజమానుడు ప్రొద్దు గూకి వచ్చునో, అర్ధరాత్రి వచ్చునో, కోడి కూయినప్పుడు వచ్చునో, తెల్లవారునప్పుడు వచ్చునో, ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు. ఆయన అకస్మాత్తుగా వచ్చి మీరు నిద్రపోవచుండుట చూచునేమో గనుక మీరు మెలకువగా ఉండుడి. నేను మీతో చెప్పుచున్నది అందరితోనూ చెప్పుచున్నాను, మెలకువగా నుండుడనిను. ఇదిగో అక్కడ శిష్యులతో చెప్తున్నారు. తర్వాత కిందకు వచ్చేసరికి ఎవరితో చెప్తున్నారంట? అందరితో చెబుతున్నారు, ఒక్కరు కాదు, ఈ భూమి మీద ఉన్న ప్రజలందరికీ చెబుతున్నారు. అందరికీ చెబుతాడు దేవుడు, జాగ్రత్తగా ఉండుడి. ఇంటి యజమాని రెండు ఉపమానాలు చెప్పారు ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు. ఎందుకు మనకు అర్థం అవ్వాలని. ఇంటి యజమానుడు ఇంటికి కాపలా పెట్టి దాసుల్ని పెట్టి ఎక్కడికి వెళ్ళిండట? దూరంగా వెళ్ళిండు. ఇప్పుడు ఆ ఇంటి యజమానుడు ఎప్పుడు వస్తారు? ప్రొద్దు గూకి వచ్చునో, రాత్రి వేళ వచ్చునో, అర్ధరాత్రి వేళ వచ్చునో, కోడి గుయ్యినప్పుడు వచ్చునో, ఎప్పుడు వస్తారో దాసుడు తెలుసా? తెలియదు. అలాగే మనకెవ్వరికీ తెలియదు యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడు వస్తారు. ఆయన వస్తారు, ఆయన రాకడ, ఆయన సూచనలు అవన్నీ మొత్తం కూడా ఆయన ప్రతి ఒక్కటి ముందే తెలియపరిచారు. ఆయన ఎప్పుడు వస్తారన్నది కూడా ఎవరికీ తెలియదు. అకస్మాత్తుగా సడన్గా ఆయన వస్తారు, ఎప్పుడు వస్తారో తెలియదు. ప్రతి ఒక్కరూ మెలకువ కలిగి ఉండాలి, జాగ్రత్త పడి ఉండాలని యేసుక్రీస్తు ప్రభువారు ముందే ఆయన సూచనలు కూడా ముందే చెప్పారు. ఏమండి, ఎవరన్నా ముందు చెప్పేవాళ్ళు ఉన్నారా ఈ లోకంలో? ఎవ్వరు లేరు. ఒక్క యేసుక్రీస్తు ప్రభువారే మన ప్రేమించారు కాబట్టి మనందరి కోసం ముందే ఆయన చెప్పారు. అందుకని లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో ఆయన మరణించారు. ప్రతి ఒక్కరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.